ఆయన ఇచ్చేది ఆయన ఇస్తున్నాడు. కాకపోతే రోడ్లు అవి బాగుంటలేదు. ఎక్కడ చూసినా రోడ్లు బాగుంటలా, మరి యాతనగా ఉంటుంది. మంచినీళ్ళు మా ఊరు ఉంది, పెద్ద తుమ్ముడు ఉంది. ఈ పెద్ద తుమ్ముడులో కనీసం పంట నీళ్ళు వచ్చి పంపుల చెరువులో పడే పని లేదు. ఈ తుమ్ముడికి, పెద్ద తుమ్ముడి గ్రామానికి అసలు మంచినీళ్ళు అనేది లేదు. పొరుగురు వెళ్ళి తెచ్చుకుంటున్నాం మంచినీళ్ళు. ఈ ఊళ్ళో ఇప్పుడు ఈ ఊరు అంతా పెద్ద ఊరు ఇది. ఈ పెద్ద తుమ్ముడికి కనీసం 7-8 మాల పిల్లులు ఉన్నాయి. ఈ మొత్తం ఇదంతా కలిసి ఆమందాల పిల్లో లేకపోతే ఇటు సాతులూరు లేకపోతే ఇంకో సాటుకు ఇంకో సాటుకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం మంచినీళ్ళు. ఈ ఊరికి అనేది అసలు మంచినీళ్ళు అనేది లేదు అసలు.
సో పైన ఏ పార్టీ అధికారంలోకి వచ్చావు?
ఏ పార్టీ ఉన్నా సరే, ఏ పార్టీ వచ్చినా సరే, ఆ పార్టీ ఈ పార్టీ అనే కాదు, ఈ ఊరికి కదంత మంచినీళ్ళు అనేది చేస్తే బాగుంటుందని నేను.
ఎలా ఉంది ప్రభుత్వం?
బాగానే ఉంది.
ఇస్తున్నాడా ఏమన్నా నీకు?
ఏమో వాడు బియ్యం ఇస్తున్నాడు, ఒక ఇస్తున్నాడు పింఛను.
సో
ఏమో బాబు, అది మనకు తెలియదు, అది మన చేతిలో లేదు.
కాదు మా అమ్మ, ఇప్పుడు రెండు ప్రభుత్వాలు వచ్చాయి, రెండు పరిపాలించాయి, ఇద్దరిని చూసావు, నీకెవరు మంచి చేశారు మీ కుటుంబానికి?
వచ్చి అవును అవును. ఎవరు ఇప్పుడు చేసే ఆయన ఇవన్నీ ఇస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఇక రేపు వచ్చేది ఎట్లా ఉండదో మనకు తెలియదు.
పడుతుందండి.
పెద్ద మీ వాళ్ళు దేనికి ఏమంటే మేము దానికి వేస్తాం ముసలాళ్ళం.
అయ్యో, గెలిస్తే బాగుంటుంది అంట.
అది బాగుంటుంది, బాగోపోతాం నాకు తెలియదు.
కానీ ఇక్కడైతే అటు సైడ్ మొగ్గు చూపే అవకాశం ఉందంటారు.
ఉంది
ఓకే
నాకు ఇంటి ముందు ఉంటాడు, పొలపోలేని వేస్తామండి.
అంత.
ఓకే, మీ దగ్గర మీ దగ్గర చుట్టుపక్కల
అమ్మా దగ్గరని కాదు, వాళ్ళ నాన్న చేశాడు కదా, మరి చేత
దగ్గర కాదు.
సో మీకే నమ్మకం ఉంది
లేకపోతే
నమస్తే సార్.
తాతగారని?
అవన్నీ మాకేం తెలుసు అండి, కూకులు లేకలేని వాళ్ళు ఎక్కడో మూల పడి ఉంటున్నాము.
తెలుసు అయ్యా, ఇచ్చే తింటున్నాం.
మీ కుటుంబానికి మంచి చేసింది ఏ పార్టీ?
కుటుంబం మంచిగా ఉంది. ఇప్పుడు ఈయన ఎక్కాడు ఈ జగన్ గారు, మాకు ఇది అన్నీ ఇస్తున్నాడు, ఈ పింఛనీలు ఇస్తున్నాడు, కోట బియ్యం ఇస్తున్నాడు.
బాగుంది.
మరి జరుగుతుంది సూపర్ ఇట్టగే.
ఓకే ఓకే, మరి అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు
ఇంకెంతకన్నా చేసేదే ఉంది.
అప్పుడు ఇచ్చాడయ్యా, ఆయన ఇచ్చాడు.
అప్పుడు ఆయన ఇచ్చాడు. అదేంటి మళ్ళీ ఆయన మీద అబద్ధం ఎందుకు అడుకోవాలండి? ఆయన ఇచ్చాడు, ఎవరు వచ్చి ఇస్తున్నారండి మాకు?
ఎవరు వచ్చినా మీకైతే ప్రాబ్లం లేదు.
మా ముసలాళ్ళది ఏముంది బాబు,
లేదు.
మరి ఇక్కడ ఎలా ఉంది ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థులు కృష్ణప్రసాద్ గారు, రాము గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా.
మేము రోడ్డుకి వెళ్ళంగా.
చేసిన ఆ ఏళ్ళకి ఎటు పడుతుందో తెలియదండి. పార్టీ వేస్తారో వాళ్ళ వెనకాల తిరుగుతాం తిరుగుతాం, ఈ తీరా దగ్గరికి వెళ్ళి వేసేదానికి ఎటు పడుతుందో తెలియదు. అంతే.